ఈరోజే ఆంధ్రప్రదేశ్లో తొలిసారిగా గ్రామ వార్డు సచివాలయ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు కూడా నిర్వహిస్తున్న క్రీడా పోటీలు. క్రికెట్, వాలీబాల్, కబడ్డీ, ఖోఖో, బ్యాడ్మింటన్ డబుల్స్లో గ్రామ వార్డు సచివాలయ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు పండుగ వాతావరణంలో క్రీడా సంబరాలు. నేడు లయోలా పబ్లిక్ స్కూల్, నల్లపాడు, గుంటూరు జిల్లాలో లాంఛనంగా ప్రారంభిస్తున్న సీఎం జగన్మోహన్ రెడ్డి. టోర్నమెంట్ తేదీలు చూసుకున్నట్లయితే 26 డిసెంబర్ 2023 నుంచి 10 ఫిబ్రవరి 2024 వరకు జరుగుతాయి. అంటే 47 రోజుల పాటు గ్రామ, వార్డు, సచివాలయ, మండల, నియోజకవర్గ, జిల్లా, రాష్ట్ర స్థాయిలో పోటీలు అయితే జరుగుతాయన్నమాట. రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు క్రీడాకారులు దాదాపు 35 లక్షల మంది అయితే ఉన్నారు. ప్రేక్షకులు ఏమో 88 లక్షల మంది అయితే చూస్తారన్నమాట. మొత్తంగా 22 లక్షల మంది అన్నమాట. అంటే 122 లక్షల మంది. ఆడుదాం ఆంధ్ర అని పేరైతే దీన్ని పెట్టి దీన్ని ప్రారంభించారు. ఇక ప్రైజ్ మనీ చూసుకున్నట్లయితే నియోజకవర్గ స్థాయి నుండి జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయిలో గెలుపొందిన వారికి బహుమతులు అయితే ప్రదానం చేస్తారు. 12 కోట్లకు పైగా నగదైతే ఇవ్వబోతున్నారు. బహుమతులు మరెన్నో ఆకర్షణీయమైన బహుమతులు కూడా ఉంటున్నాయన్నమాట. సో అందువల్ల ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని గెలుచుకోవాలని చెప్పేసి ఈ రోజైతే స్టార్ట్ చేస్తున్నారన్నమాట జగన్ గారు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.